నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో క్రమంగా బీజేపీ బలపడుతోంది, పెద్ద ఎత్తున పుంజుకుంటున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. దానికి తోడుగా బీఆర్ఎస్ పార్టీ అంటే రాజకీయ సర్కిల్స్లో ఇప్పుడున్నటువంటి రాజకీయంగా తెలంగాణలో ఉన్నటువంటి వ్యాక్యూమ్ ఖచ్చితంగా బీఆర్ఎస్కి ఆల్టర్నేటివ్గా బీజేపీ అవతరిస్తోంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం ఒక్క సీటు సాధించినటువంటి బీజేపీ ఆ తర్వాత రెండు అసెంబ్లీ స్థానాలకు కూడా జరిగినటువంటి ఉప ఎన్నికల్లో కూడా తన సత్తా చాటింది బీజేపీ పార్టీ. ఆ అభ్యర్థులు ఘన విజయం సాధించారు. కానీ మునుగోడు ఉప ఎన్నికల్లో ఓటమి చెందినప్పటికీ కూడా గట్టి పోటీ ఇచ్చింది బీజేపీ, చాలా ఓట్లు బీజేపీ ఖాతాలో వేసుకుంది. కానీ జే అటు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా మంచి పనితీరు గత ఎన్నికల్లో కనపరిచింది. కానీ రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా బీజేపీ కాస్త పుంజుకుందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఎనిమిది చోట్ల విజయం సాధించింది బీజేపీ. తాజాగా జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో బీజేపీ భారీగా పుంజుకుంది, ఏకంగా ఎనిమిది స్థానాలు గెలుచుకుంది. Congress పార్టీ ఎనిమిది, బీజేపీ ఎనిమిది, ఎంఐఎం ఒక స్థానం, బీఆర్ఎస్ పార్టీ జీరోగా మారినటువంటి పరిస్థితి. కానీ Congress ఎనిమిది చోట్ల విజయం సాధించినప్పటికి కూడా కొంత ప్రధానంగా ఓట్ షేర్ అయితే తగ్గలేదు అనే ఒక అంశాన్ని బి Congress పార్టీ తెర మీద తీసుకొస్తుంది. కానీ బీఆర్ఎస్ మాత్రం లోక్సభ ఎన్నికల్లో కొంత చితికలు పడినటువంటి పరిస్థితి, ఒక్క సీట్ కూడా సాధించలేదు. అయితే తెలంగాణలో బీఆర్ఎస్కు ప్రత్యామ్నాయంగా ఎదగాలని ఇప్పుడు బీజేపీ స్పష్టంగా పావులు కదుపుతోంది, ఆ దిశగా ప్లాన్ చేస్తుంది, భారీ స్కెచ్ వేస్తుంది తెలంగాణ రాష్ట్రం పట్ల. ఎందుకంటే బీఆర్ఎస్ స్థానంలో బీజేపీ రావాలంటే ఖచ్చితంగా స్థానిక సంస్థ ఎన్నికల్లో తమ సత్తా చాటాలని బీజేపీ ఇప్పటికే వ్యూహాత్మకంగా అడుగులు ముందుకు వేస్తుంది. అలా జరిగితే ఖచ్చితంగా తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ కథ ముగిసినట్లనే భావించుకోవచ్చు. అయితే స్థానిక సంస్థల్లో బీజేపీ విజయం సాధించడం అంత సులువు ఏమీ కాదు అనేది చాలామంది విశ్లేషణలు చెప్తున్నారు. ఎందుకంటే లోక్సభ ఎన్నికల్లో మోదీ పేరుతో ప్రజల్లోకి వెళ్ళి విజయం సాధించింది, అప్పుడు పార్లమెంట్ ఎన్నికల పర్సెప్షన్ వేరు. కానీ స్థానిక సంస్థ ఎన్నికల్లో అలా ఉండబోదు. ఎందుకంటే Congress పార్టీ వేవ్ బలంగా ఉంది కాబట్టి కొంత Congress పార్టీ అధికార పార్టీగా సత్తా చాటే అవకాశం ఉందనే ఒక వాదన కూడా ఉంది. కానీ ఇవాళ అట్లా కాకుండా బీజేపీ మాత్రం తనదైనటువంటి స్థాయిలో స్థానిక సంస్థలే టార్గెట్గా ఇవాళ ముందుకైతే కదులుతున్నట్టు తెలుస్తుంది. అయితే దానికి యాభై శాతం పైగా స్థానాల్లో గెలవాలని పార్టీ లక్ష్యంగా ఇప్పటికే స్థానిక సంస్థల్లో టార్గెట్ పెట్టుకున్నట్లుగా తెలుస్తుంది. ఆ దిశగా ఇప్పటికే ప్లాన్స్ బీజేపీ పార్టీ అగ్రనాయకత్వం తెలంగాణలో వేస్తున్నట్టు తెలుస్తుంది. రాష్ట్రంలో పార్టీని మరింత బలోపేతం చేయడానికి ఇతర పార్టీల నుంచి కూడా చేరికలను కూడా కొంత ప్రోత్సహించాలని బీజేపీ ఆ దిశగా ఇప్పటికే యోచిస్తున్నట్లుగా తెలుస్తుంది. కానీ బీఆర్ఎస్ అధికారం కోల్పోవడంతో ఆ పార్టీ నుంచి కొంత వలసలు భారీగా ఉండే అవకాశాలు ఉన్నాయనే అంచనా కూడా ఇవాళ బీజేపీ అధిష్టానం వేస్తున్నటువంటి పరిస్థితి. గతంలో బీఆర్ఎస్ నుంచి బీజేపీలోకి చేరినటువంటి నేతలకు ఇప్పటికే పలువురు గులాబీ నేతలకు ఇంకా టచ్లోనే ఉన్నట్టుగా బీజేపీ నాయకుల నుంచి మనకు సమాచారం అందుతుంది. వారి ద్వారా ఖచ్చితంగా ద్వితీయ శ్రేణి నాయకులను కూడా కొంత పార్టీలో చేర్చుకోవడానికి కూడా ఇప్పటికే బీజేపీ పెద్ద ఎత్తున ప్లాన్ చేసినట్టుగా తెలుస్తుంది. అయితే మరోవైపు బీజేపీ జాతీయ నాయకత్వం కూడా తెలంగాణలో బీజేపీలో మార్పులు చేయాలని కూడా కొంత ఇప్పటికే కొంత ప్రయత్నాలు చేస్తుంది. ఎందుకంటే రాష్ట్రం నుంచి కిషన్ రెడ్డి, బండి సంజయ్ మంత్రి పదవులు దక్కాయి. దీంతో రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డిని అధ్యక్ష బాధ్యతల నుంచి తప్పించే అవకాశం ఉన్నట్టుగా స్పష్టంగా సంకేతాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో బీజేపీ అధ్యక్షుడిగా బలమైనటువంటి నేత, బీసీ నేత ఉద్యమ నేత, మంచి పేరున్నటువంటి ఈటల రాజేందర్ నియమించే అవకాశం ఉన్నట్లుగా పెద్ద ఎత్తున గత కొంతకాలంగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి ఈటలకే దక్కుతుందా, లేదంటే ఈటలకు పోటీగా ఇప్పటికే చాలా మంది తెర మీదకి వస్తున్నారు. ఒకవైపు రఘునందన్ రావు, డీకే అరుణ, ధర్మపురి అరవింద్ అధ్యక్ష పదవి రేసులో తీవ్రమైనటువంటి ప్రయత్నాలు తమ వైపుగా చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి త్వరలోనే బీజేపీ కొత్త అధ్యక్షుడిని కూడా నియమించే అవకాశాలు ఉన్నాయని చర్చ ఉంది. అయితే ఇవాళ స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రధానంగా యాభై శాతం సీట్ల కంటే ఎక్కువగానే ఇవాళ బీజేపీ టార్గెట్ పెట్టుకున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా కేంద్ర మంత్రి పదవిగా ఇప్పటికే కిషన్ రెడ్డి వెళ్ళిపోయిన సందర్భంగా ఖచ్చితంగా కూడా అధ్యక్షుడిని మార్చే యోచన బీజేపీ చేస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో మరి లక్ష్మణ, ఈటలనా, లేకుంటే డీకే అరుణానా, రఘునందన్ రావు, లేకుంటే ధర్మపురి అరవింద, ఇట్లా అనేక పేర్లు తెర మీదకి వస్తున్నాయి. కానీ ఒకటి మాత్రం వాస్తవం, ఖచ్చితంగా ఆయన కిషన్ రెడ్డి కేంద్ర క్యాబినెట్ కూర్పులో భాగంగా వెళ్ళిపోయాడు కాబట్టి స్పష్టంగా స్థానికంగా ఉన్నటువంటి సీనియర్ నాయకునికి ఖచ్చితంగా అధ్యక్షుడిగా నియమించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళ టార్గెట్ స్థానిక సంస్థల ఎన్నికలు కనిపిస్తున్నాయి కాబట్టి భారీ వ్యూహాలతోటి వాళ్ళ తెలంగాణలో బీజేపీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే ఈటల రాజేందర్ పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. ఒకవేళ ఈటలకు కనుక ఇస్తే మరి ఇతరులు ఎంత మేరకు సహకరించే అవకాశం ఉంటుంది? ఇప్పటికే ఈటలకు పెద్ద ఎత్తున ప్రతికూల పవనాలు బీజేపీ సొంత పార్టీలు కూడా ఉన్నాయి. కానీ అవన్నీ పక్కన పెడితే కొంత మల్కాజ్గిరి ఎన్నికల్లో తన సత్తా చాటాడు ఈటల రాజేందర్ కాబట్టి ఆయనకు కేంద్ర మంత్రి పదవిగా వచ్చే అవకాశాలు ఉన్నాయనే వార్తలు కూడా వినిపించాయి. కానీ అవన్నీ బ్రేక్ వేసి ఇవాళ స్పష్టంగా అధ్యక్షుల పదవే వచ్చే అవకాశం ఉంది. తాజాగా ఆయన అమిత్ షాతో కూడా భేటీ అయ్యారు ఢిల్లీలో. ఇవన్నీ ఈక్వేషన్స్ చూసుకుంటే ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో బీజేపీ తెలంగాణలో పాగా వేసేందుకు కొంత కొంత సంసిద్ధంగా ముందుకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ ఈటల రాజేందర్కి ఇస్తారా లేదంటే ఎవరికి ఇస్తారు కొంత అధ్యక్ష పదవిని చూడాలి. కానీ మొత్తం మీద కొత్త అధ్యక్షుడు అయితే మాత్రం ఖచ్చితంగా తెలంగాణ బీజేపీకి త్వరలో వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఓవైపు గవర్నర్ని కూడా మార్చే అవకాశాలు ఉన్నాయనే వాదన కూడా వినిపిస్తుంది. ఇవన్నీ చూసుకుంటే ఖచ్చితంగా బీజేపీ ఒక పెద్ద ప్లాన్ తెలంగాణ రాజకీయాల్లో వేసినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. For more videos please watch hashtag.